గైస్, మీరు యాభై వేల డైమండ్స్ అనేవి అసలు ఎలా గెలుచుకోవాలో ఈ వీడియోలో చెప్తా. గైస్, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈ వీడియోలో మాత్రం మీకు అసలు మ్యాజిక్ క్యూబ్ అనేది ఫ్రీగా ఎలా తీసుకోవాలి and free emotes, free glue wall skins and free rewards అనేవి అసలు ఎలా తీసుకోవాలి, ఎంటైర్ దివాళీ ఈవెంట్ అనేది అసలు ఎలా కంప్లీట్ చేయాలని చెప్పి సో క్లియర్ గా ఈ వీడియోలో చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిప్ చేయొద్దు, ఇంకా సబ్స్క్రైబ్ అండ్ మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బ్యాక్గ్రౌండ్ లో చూడండి, ఇది మన వాట్సాప్ ఛానల్ అనమాట. డైలీ నైట్ టైమ్ ఈ వాట్సాప్ ఛానల్ లో జాయిన్ అయిన మన సబ్స్క్రైబర్స్ అందరికీ సిఎస్ రూమ్స్ అయితే పెడుతున్నా. ఓకే, అది కూడా ఫన్ రూమ్స్, నాతో వర్సెస్ ఆడడానికి కూడా ఛాన్స్ ఉంది. ఇంకా మన గిల్లులోకి రావాలనుకున్న లేదా ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయాలనుకున్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటంటే మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వాలి. మరి మీరు జాయిన్ అయ్యారా? లేకపోతే ఫస్ట్ జాయిన్ అవ్వండి. లింక్ వచ్చేసరికి డిస్క్రిప్షన్ అండ్ కమెంట్స్ లో ప్రొవైడ్ చేశాను. Fact number five. So ముందుగా వచ్చేసరికి మీకు ఒక స్క్వాడ్ ఉందా ఫ్రీ ఫైర్ లో? లేదా అయితే కష్టమే. నీకు స్క్వాడ్ ఉంటే నువ్వు ఈజీగా ఫిఫ్టీ థౌసండ్ డైమండ్స్ అనేవి గెలుచుకోవచ్చు. సో ఇదే అవకాశం అనమాట. అది ఎందులోనో కాదు, సో మన Diwali squad cup twenty twenty four event అది ఈ మంత్ లో స్టార్ట్ అవబోతుంది. ఇక్కడ మీరు కీ డేట్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. క్లియర్ గా వచ్చేసరికి రిజిస్ట్రేషన్ మాత్రం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే సో ఈ మంత్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు. ఎలా రిజిస్టర్ చేసుకోవాలి ఏంటి అని చెప్పి సో రిజిస్ట్రేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యే ఒక రోజు ముందే చెప్పేస్తాను. సో దానికి పెద్ద ప్రాబ్లం కూడా అవసరం లేదు. అండ్ మ్యాచ్ డేట్స్ చూసుకున్నట్లయితే ట్వంటీ ఫిఫ్త్ నుంచి థర్టీ అక్టోబర్ ఈ మధ్యలో మ్యాచెస్ అన్ని ఉంటాయి అనమాట. పెద్ద ప్రాబ్లం అయితే లేదు. సో వెన్ ఎవర్ అనౌన్స్మెంట్ వచ్చేసరికి నవంబర్ ఫస్ట్ అయితే అనౌన్స్ చేస్తారు. ఇంకొక విషయం చెప్పాల్సి అయితే ఉంది, ఇది మనం పెట్టేది కాదు, అర్థమవుతుంది. నేను పెట్టేదో మా ఫ్రెండ్స్ పెట్టేదో సో వీళ్ళెవ్వరు పెట్టేది కాదు, యూట్యూబర్స్ పెట్టేదే కాదు అసలు మాట. సో డైరెక్ట్ గా వచ్చేసరికి అఫీషియల్ గా ఫ్రీ ఫైర్ బాబాయ్ కండక్ట్ చేసిన టోర్నమెంట్ ఇది. దీన్ని టోర్నమెంట్ అనడం కంటే ఈవెంట్ అంటే బెస్ట్ అనిపిస్తుంది నాకు. ఎందుకు ఎందుకంటే ఫ్రీ ఫైర్ బాబాయ్ కండక్ట్ చేస్తున్నారు కదా. మరి దీన్ని ఈ మ్యాచ్ జరగాలి అంటే ఫస్ట్ ఈవెంట్ జరగడానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా. ఫ్రీ ఫైర్ బాబాయ్ ఏదో ఒకటి పెట్టాల్సింది కదా, లింక్లు గింక్లు మొత్తానికి. సో కీ మెకానిజమ్స్ ఏంటో చూద్దాం ఇప్పుడు మనం. సపరేట్ గా వచ్చేసరికి గరీనా బాబాయ్ ఎఫ్ఎఫ్సి మోడ్ అనేది తీసుకొస్తాడు. దాంట్లో ఆడితేనే ఇక్కడ కౌంట్ అనేది జరుగుతుంది. ఇంకొకటి మెయిన్ ఏంటంటే మనం ఫార్టీ మ్యాచెస్ వరకు ఆడడానికి అవకాశం ఉంది. కానీ వాటిలో ఒక బెస్ట్ ట్వంటీ అనేవి మాత్రమే స్కోరింగ్ అనేది యూజ్ చేస్తాడంట. సో దాంతోపాటు ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే, మెయిన్ రీజన్ కాదు, మెయిన్ ఏంటంటే గన్ అట్రిబ్యూట్స్ అనేవి డిజేబుల్ చేస్తానని చెప్తున్నాడు. అంటే నువ్వు గన్ స్కిన్స్ పెట్టుకో, కానీ ఆ గన్ స్కిన్ యొక్క అట్రిబ్యూట్ అనేవి పనిచేయవు. సో ఇక్కడ నీకు రివార్డ్స్ అనేవి చెప్తాను. ఫస్ట్ ప్రైజ్ రివార్డ్ వచ్చేసరికి చూసుకోవచ్చు, గోల్డ్ మెడల్ ఏంటంటే ఫిఫ్టీ థౌసండ్ డైమండ్స్ నీ స్క్వాడ్ మొత్తానికి ఈచ్ మెంబర్ కి. అది కూడా ఛాంపియన్ గ్రాబ్ అమౌంట్ కూడా ఉంది. దాంతో పాటు వచ్చేసరికి లైట్ ఫీస్ట్ అవతార్ అంట. దాని తర్వాత వచ్చేసరికి హెవెన్ గార్డియన్ ఒక గ్లూ వాల్. సెకండ్ ప్రైజ్ కనుక మనం చెక్ చేసుకున్నట్లయితే సిల్వర్ మెడల్ అనేది ఇస్తారంటే ఇక్కడ వచ్చేసరికి సెకండ్ ప్రైజ్ అనేది విన్ అయిన వాళ్ళకి. సో వాళ్ళకి రివార్డ్స్ ఏంటి అంటే ఆ థర్టీ థౌసండ్ డైమండ్స్, అది కూడా ఏంటంటే గ్రాబ్ ఇమోట్ అనేది కంపల్సరీ ఉంటది. అదే మా ఛాంపియన్ గ్రాబ్ ఇమోట్. దాని తర్వాత వచ్చేసరికి light feast avatar and same glue wall అనమాట సెకండ్ ప్రైజ్ వాళ్ళకి. కాకపోతే ఒక ఇరవై వేల డైమండ్స్ అనేవి వేరియేషన్ వస్తుంది. ఇంకా దీంట్లో థర్డ్ ప్రైజ్ కూడా ఉంది. ఆ థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి బ్రాంజ్ మెడల్ అనమాట. పదివేల డైమండ్స్ వస్తాయి స్క్వాడ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి. ప్లస్ ఏంటంటే గ్రాబ్ ఎమోట్ అనేది వస్తుంది, లైట్ ఫీస్ట్ అవతార్ వస్తుంది, ప్లస్ సేమ్ గ్లూవాల్ అనేది సో ప్రతి ఒక్కరికి వస్తుంది స్క్వాడ్ మొత్తానికి. ఇంకా లేదు టాప్ హండ్రెడ్ లో ఉన్న వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది, హండ్రెడ్ స్క్వాడ్స్ లో ఉన్న వాళ్ళకి ఆ ఎమోట్, ఆ అవతారు, ఆ గ్లోవాల్ ప్లస్ ఆ బ్యాక్ ప్యాక్ ఫ్రీగా అయితే ఇస్తారంట. లేదు Top ten percent and top thirty percent లో ఉన్న వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ మీరు చూసుకొని సో అర్థం చేసుకోవచ్చు ఏవే రివార్డ్స్ అనేవి మనకు వచ్చేసరికి మీదకి రావడం జరుగుతుంది అని. ఇందులో అర్థం చేసుకోవడం ఏముందిలే కానీ నేనే చెప్పేస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు ఛాంపియన్ గ్రాబ్ ఎమోట్ అనేది కన్ఫామ్, అది కూడా ninety days. Light feast Avatar అనేది పర్మనెంట్, బ్యాక్ ప్యాక్ ఎఫ్ఎఫ్డబ్ల్యూసి అనేది కన్ఫామ్. ఇంకా ఫైవ్ డైమండ్ రాయల్ వోచర్స్ అది కూడా వచ్చేసరికి థర్టీ నవంబర్ కి ఎక్స్పైర్ అయిపోతాయి అవి. ఇంకా టాప్ థర్టీలో కనుక చూసుకున్నట్లు లైట్ ఫీస్ట్ అవతార్ అనేది permanent and back pack ఎఫ్ఎఫ్డబ్ల్యూసిది permanent, three L R vouchers అది కూడా వచ్చేసరికి నెక్స్ట్ మంత్ అంటే నవంబర్ థర్టీకి ఎక్స్పైర్ అయిపోతే ఇలా మనం యూజ్ చేసేసుకోవాలి. ఇంకా ఈ టోర్నమెంట్ అదే ఈవెంట్ లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి సో పర్మనెంట్ గా వచ్చేసరికి లైట్ ఫీస్ట్ అవతార్ ఇస్తారు. దాంతో పాటుగా అర్థమవుతుందో ఎస్పెషల్లీ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇంకా ఒక త్రీ డైమండ్ రాయల్ వాచర్ అయితే ఇస్తారు. డైమండ్ రాయల్ అంటున్నా, గోల్డ్ రాయల్ వాచర్స్. మొత్తానికి ఫైనల్ టైటిల్ అయితే ఇది get ready registration begins soon అంట. సో ఇది సిచ్యువేషన్ అయితే అర్థమవుతుంది కదా. రిజిస్ట్రేషన్ బిగిన్ అయ్యేటప్పుడు ఒక రోజు ముందుగానే నేను వచ్చేసరికి వీడియోలో చెప్తాను. మరి దానికోసం సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా మీరు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఇది అప్డేట్ అన్నా సరే ఆశ్చర్యం అయితే లేదనమాట. మనకి ఎప్పుడైతే వన్స్ దివాళీ ఈవెంట్ అనేది స్టార్ట్ అయ్యిద్దో అప్పుడు వచ్చేసరికి మనకి డైమండ్స్ వర్షం అయితే కురిసిద్ది. అంటే సింపుల్ గా చెప్పాలంటే అడ్వాన్స్ సర్వర్లో వచ్చేసరికి ఫ్రీగా ఎలా వచ్చేసరికి మనం క్లెయిమ్ అయితే చేసుకున్నాం డైమండ్స్ అన్ని. సో ఇక్కడ అలా క్లెయిమ్ చేసుకునే అవకాశం అయితే ఉంది మనకి. అదేంటి రియల్ గేమ్ లో ఎలా క్లెయిమ్ చేసుకోవచ్చు నిజంగా డైమండ్స్ వస్తాయి అంటే ఎస్, సో అద్దరిపోయే double bonus top up events కావచ్చు and extra five hundred diamonds top up events కానీ సంథింగ్. సో ఇక్కడ చూసుకోవచ్చు win spend diamonds and win more back. ఇక్కడ ఒకటి లెస్ is more లేదంటే డబుల్ డైమండ్స్ టాప్ ఈ రెండులో ఒకటి పక్క. సో అది కాక ఇంకొక ఈవెంట్ లా తీసుకొచ్చాడు. ఇప్పుడు చదివాను కదా ఫిఫ్టీ ఎక్స్ డైమండ్స్ అనేవి మనకు రావచ్చు, అర్థమవుతుందా? సో నువ్వు స్పెండ్ చేస్తావు అంటే ఇప్పుడు బిజినెస్ లో నువ్వు ఇన్వెస్ట్ చేస్తావు. సపోజ్ ఒక టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేస్తే మంత్ మంత్ కి నీకు ఒక five lakhs three lakhs at least వస్తాయి, అట్లీస్ట్ టూ ల్యాక్స్ అన్నా వస్తాయి. అలా ఏంటంటే పర్మనెంట్ గా వచ్చేలాగా ఈవెంట్ ఉన్నంత కాలం. సో నీ దగ్గర సపోజ్ త్రీ హండ్రెడ్ డైమండ్స్ ఉన్నాయి, అదే త్రీ హండ్రెడ్ డైమండ్స్ ఈవెంట్ లో నువ్వు ఇన్వెస్ట్ చేసావు అనుకో three K diamonds three thousand diamonds వరకు నీకు వచ్చే అవకాశం ఉంది, అర్థమవుతుంది? అక్కడ నువ్వు సపోజ్ ఎట్లా వచ్చిందో తెలియదు కానీ బట్ ఏంటంటే నువ్వు డైమండ్స్ ఇన్వెస్ట్ చేసి డైమండ్స్ తెచ్చుకుంటావు, అది మాత్రం పక్కా. కానీ ఇక్కడ మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే ఫిఫ్టీ ఎక్స్ అని ఉంది అక్కడ. ఫిఫ్టీ ఎక్స్ అంటే ఏంది, ఒక డైమండ్కి ఫిఫ్టీ టైమ్స్ వస్తాయి. అంటే నువ్వు ఒక డైమండ్ అనేది ఆ ఈవెంట్లో స్పెండ్ చేసావంటే నీకు యాభై డైమండ్స్ వస్తాయి. అదే వంద డైమండ్స్ స్పెండ్ చేస్తే ఐదు వేల డైమండ్స్ వస్తాయి ఇక్కడ, అర్థమైంది కదా క్లియర్గా. అదే ఐదు వందల డైమండ్స్ స్పెండ్ చేస్తే మీరు, లేదు ఐదు వేల డైమండ్స్ స్పెండ్ చేస్తే ఎన్ని డైమండ్స్ వస్తాయి మీ ఎక్స్ప్రెషన్కి వదిలేశాను. బట్ ఎంతవరకు లెక్కలు బొక్కలు తేడా ఉంటాయో తెలియదు, మన గరీనా బాబాయ్ నమ్మడానికి లేదు. బట్ ఈవెంట్ వచ్చే వరకు అయితే చూద్దాం ఈ మంత్ ఎండింగ్ వరకు, ఓకేనా? ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మన ఫ్రీ ఫైర్ లో మాత్రం గ్లోవాల్ అయితే ఉంది. సో ఆ గ్లోవాల్ నువ్వు వేసినప్పుడు ఎనిమి నీ మీద గ్లోవాల్ గ్రానైట్ వేసాడు, అస్సలు ఆ గ్లోవాల్కి తగిలి నీ పక్కన పడ్డా సరే నీకు అసలు ఏం కాదు, వన్ పర్సెంట్ డ్యామేజ్ కూడా పడదు. ఇంకా గట్టిగా చెప్పాలంటే స్నైపర్ ఎంఐ ట్యూబీ ఉంది కదా, గ్లోవాల్ నుంచి పొడుచుకొని వచ్చింది కదా. సో ఆ గ్లోవాల్ నువ్వు వేసినప్పుడు అసలు నీకు పొరపాటును కూడా ఆ స్నైపర్ గన్ అనేది బుల్లెట్ గ్లోవాల్ నుంచి రాదు, అర్థమవుతుంది. ఎంఐ టూబీ కూడా ఆ గ్లోవాల్ దగ్గర పనిచేయదు. ఇంకా ఆ ఒక్క గ్లోవాల్ స్కిన్ ఏంటంటే నార్మల్ గ్లోవాల్స్ ఫోర్ అయినా ఒకటే, ఆ ఒక్క గ్లోవాల్ అయినా ఒకటే. ఇంకా దానికి యానిమేషన్ కూడా ఉంటుంది. ఆ యానిమేషన్ ఉన్న గ్లోవాల్ ఏంటి అని అడగొచ్చు మీరు, క్లియర్గా ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూడండి. అదే మావా గ్లూవాల్ గన్, అదే త్రీ గ్లోవాల్స్ ఇస్తూ ఒక గన్ అయితే ఉంటది కదా, మీకు ఐడియా ఉందా? క్లియర్ గా క్లిప్ అయితే చూసుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ లో. ఈ గ్లోవాల్ గన్ ఉంది చూసారా, దీనికి యానిమేషన్ ఉంటది.
ఇక్కడ వేస్తే నీకు ముందుకెళ్ళి ఆగిద్ది, దట్టు వచ్చేసరికి అంత నార్మల్ గా పగిలిపోదు ఆ గ్లూవాల్ అనేది. ఇంకా సపోజ్ ఇక్కడ నేనే గ్రానైట్ అయితే వేసి చూస్తాను చూడండి, ఇక్కడ గ్రానైట్ వేసాను కదా, సో చూసుకోవచ్చు ఆ గ్లూవాల్కి తగిలి వచ్చింది. సో అసలు నీకేం కాదు, ఆ గ్లూవాల్కి తగిలి గ్రానైట్ ఎనిమి వేసినా నువ్వు వేసినా సరే నీ దగ్గరికి వస్తే అసలు ఏం కాదు. సో కాకపోతే ఏంటంటే ఇది ఫ్రీ ఫైర్ నుంచి ఎవరు తెలియకుండానే రిమూవ్ చేసేసాడు. నిజమా ఇంకో మ్యాజిక్ ఏంటంటే ఎంఏ టూ బీ కూడా దీని ముందు పనిచేది తెలుసా. ఈ గ్లోవాల్ నువ్వు కనుక వేస్తే ఎనిమిది దగ్గర ఎంఏ టూ బీలు డబుల్ ఎంఏ టూ బీలు ఉన్నాయి. సో ఫట్ ఫట్ కొట్టినా కానీ గ్లోవాల్కి తెలియదు, కానీ గ్లోవాల్ నుంచి పొడుచుకుని వచ్చి నీకైతే తగలదు, అంత పవర్ఫుల్ అనమాట ఆ గ్లూవాల్ అనేది. కానీ దరిద్రం ఏంటంటే ఎంత పవర్ఫుల్ గ్లూవాల్ అయినా సరే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బీఆర్ లో ఉండేది సిఎస్ లో ఉండేది, బీఆర్ లో బీకేసీ సిఎస్ లో పెట్టాడు, సిఎస్ లో కూడా బీకేసాడు మన సర్వర్ లో. బట్ ప్రజెంట్ మాత్రం నేపాల్ సర్వర్ సిఎస్ లో ఉంది. నేను చెప్పడానికంటే ముందే తెలుసా మీకు ఆ గ్లూవాల్ అనేది అంత పవర్ఫుల్ అని చెప్పి కమెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఇది ట్రిక్ అనమాట, చాలా ఇంట్రెస్టింగ్ అండ్ డిఫరెంట్ గా అయితే ఉంటది, మీరు చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఇక్కడ ఒక వెహికల్ అనేది ఉంది కదా, సో బెమ్మిశక్తి పైన ఈ చీప్ దగ్గరికి అయితే వచ్చి నాలుగైదు సార్లు స్కోప్ ఇన్ స్కోప్ అవుట్ అయితే చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే స్కోప్ ఇన్ లో పెట్టి, అర్థమవుతుంది, స్కోప్ ఇన్ లో పెట్టి నెట్ అనేది ఆఫ్ చేయండి, ఓకేనా. సో నెట్ ఆఫ్ చేయండి, మీ మొబైల్ డేటా ఏదైతే ఉందో ఇంటర్నెట్ అయితే ఇంటర్నెట్, లేదంటే వైఫై, లేదంటే సంథింగ్ ఏదైనా సరే. సో ఆఫ్ చేసిన తర్వాత డ్రైవ్ అనేది నాలుగైదు సార్లు క్లిక్ చేస్తూ ఉండండి, అలా క్లిక్ చేస్తూ ఉండండి. సో అలా నెట్ అంటే వెంటనే ఆన్ చేసిన తర్వాత ఇక నెట్ వచ్చేస్తుంది కదా, ఈలోపు నువ్వు డ్రైవ్ కొడుతూ ఉంటావు కాబట్టి దాంట్లోకి ఎక్కేస్తావు. ఎక్కేసిన తర్వాత చూసుకుంటే నువ్వు విజిబుల్ అయిపోతావు, అర్థమవుతుంది, ఎవరికీ కనిపించవు ఎనిమీకి అయితే. సో అది కూడా ఏంటంటే సగం సగం కనపడతావు, ఒక్కోసారి అసలు కనిపించిన కూడా కనిపించవు. సో గ్లిచ్ అనేది వర్కౌట్ అవుతుంది, ఒకసారి క్లియర్ గా చూసుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు మనం ఎనిమి దగ్గరికి అయితే వెళ్దాం, ఈ ట్రిక్ అనేది వర్క్ అవుతుందా లేదా మీకు అర్థం అవ్వాలి కదా క్లియర్ గా వచ్చేసరికి. సపోజ్ చూసుకున్నట్లయితే రైట్ సైడ్ నుంచి ఎనిమి అయితే కొడుతున్నాడు. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో నాలుగైదు సార్లు ఏంటంటే ఫ్లోర్ కి టచ్ అవుతూ పైకి లేస్తుంటే sit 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 stand sit stand చేస్తే సో మాయమైపోతాం. సింపుల్ గా వచ్చేసరికి అది సగం సగం మాత్రమే కనపడతాం, క్లియర్ గా అయితే కనిపించము. చూస్తున్నారు కదా ఇక్కడ నేను వచ్చేసరికి మాయమైపోతున్నా ఆల్మోస్ట్ వచ్చేసరికి. ఇప్పుడు చూసుకోవచ్చు చుట్టూరు తిరిగిన సో ఆల్మోస్ట్ మాయమైపోతున్నా, మనకు మాత్రం కనపడుతుంది, ఎనిమికి అయితే అస్సలు అంటే అసలు కనిపించం. వాడు వచ్చేసరికి ఒక బాట్, అర్థమవుతుందా. సో వాడు ఎనిమి అయితే కాదు, రియాలిటీ ఎనిమి కాదు, వాడు ఒక బాట్. ఇది ఒక క్లాసిక్ మ్యాచ్ కాబట్టి బాట్ వచ్చాడు, బాట్కి మాత్రం కనపడతాం, రియల్ ఎనిమీస్కి అయితే మనం కనపడం. ఆల్మోస్ట్ వచ్చేసరికి మాయమైపోయి పరిగెట్టుకుంటూ వెళ్ళడం కానీ ఇట్లాంటివి ఏమైనా చేయొచ్చు. ఈ ఇచ్చే మన అకౌంట్ అయితే బ్యాన్ చేయదు, కానీ ట్రై చేసుకోవంటే ట్రై చేసుకోవచ్చు ఒకసారి లేదా ఒక రెండు సార్లు, అంతకు మించి ఎక్కువ సార్లు ట్రై చేయొద్దు. జస్ట్ ఒకటి రెండు సార్లు అయితే ఓకే, పెద్ద ప్రాబ్లం ఉండదు. వన్స్ మీరు వచ్చేసరికి లూట్ ఏరుకున్న తర్వాత ఆ గ్లిచ్ అనేది మెల్లమెల్లగా పోద్ది. అంటే ఒకసారి నువ్వు ఎనిమి కిల్ చేసే వరకు ఉంటుంది, కిల్ చేసిన తర్వాత లూట్ ఏరుకుంటావు చూసా, లూట్ ఏరుకున్న తర్వాత మెల్లమెల్లగా ఒక థర్టీ సెకండ్స్ లో పోద్ది. అలా నువ్వు లూట్ ఏరుకోకుండా ఉంటే మాత్రం పర్మనెంట్ మ్యాచ్ అయిపోయేదాకా నువ్వు అలా విజిబుల్ అవుతూ ఉంటావు, అంటే మాయమైపోతూ ఉంటావు. ఇంకా నెక్స్ట్ టాప్ వన్ అంటే ఫ్యాక్ట్ నెంబర్ వన్ అనమాట. మీరు చూసుకోవచ్చు క్లియర్ గా వచ్చేసరికి మనకి ఈ జంబవంతుడు బండిల్ అయితే ఉంది కదా. సో ఫ్రమ్ ఫిఫ్టీన్త్ నుంచి వచ్చేసరికి మనకైతే ఫ్రీగా రాబోతుంది ఈ ఒక్క జంబవంతుడు బండిల్. అది కూడా ఒక ఈవెంట్ టైప్ లో ఇస్తాడు, అంటే ఫైటింగ్ టైప్ ఒక ఈవెంట్ అనేది ఉందన్నమాట. ఎగ్జాక్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, ఇక్కడ చూసుకోవచ్చు లైట్ వర్సెస్ డార్క్ అని చెప్పి ఇక్కడ సో ఏంటంటే ఫైటింగ్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ నీకు ఛాన్సెస్ అనేవి ఉంటే సంథింగ్ నువ్వు టోకెన్స్ ఏదో క్లెయిమ్ చేస్తే ఇన్ని టోకెన్స్కి వచ్చేసరికి ఒకసారి ఫైట్ చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇది సిచ్యువేషన్. జాంబవంతుడి బండిలో వచ్చేసరికి కంప్లీట్ గా ఫ్రీగా అయితే వస్తుంది. ఇంకా మ్యాజిక్ క్యూబ్, ఈ మ్యాజిక్ క్యూబ్ వచ్చేసరికి అసలు ఎలా రాబోతుంది అంటే ఇక్కడ చూసుకోవచ్చు, player C S ranked with guild. So అర్థమవుతుందా, గిల్డ్ ప్లేయర్స్ వచ్చేసరికి సిఎస్ ర్యాంక్డ్ అంటే అది కూడా వచ్చేసరికి ఫిఫ్టీన్ మ్యాచెస్, లేదంటే ఆ సంథింగ్ ఎట్లా అయితే ఉంటుంది. ఈవెంట్ వచ్చేసరికి డేట్ ఎగ్జాక్ట్ గా మాత్రం మనకి ఫ్రీగా వచ్చేది అయితే థర్టీ ఫస్ట్ అక్టోబర్ కి, అది దివాళీ రోజు. అర్థమైంది కదా, మనకి కంప్లీట్ గా ఒక మ్యాజిక్ క్యూబ్ అనేది ఫ్రీగా అయితే ఇస్తాడు. ఎవ్రీ దివాళీకి ఇస్తాడు, ఈసారి కూడా అంతే ఇస్తున్నాడు. కాకపోతే కొంచెం డిఫరెంట్ గా అంటే లాగిన్స్ కనో లేకపోతే పది గేమ్లు ఆడినందుకు పదిహేను గేమ్లు ఇస్తాడు, తెలిసిందే కదా మీకు. ఇదన్నమాట వీడియో. ఎలా అనిపించింది కమెంట్ చేయండి.